రోజా మ్యామ్, ఎప్పుడు రాకేష్కి మీరు అండగా ఉంటారు ఎప్పుడు. సో ఇప్పుడు మీ గురించి చెప్తూ ఉంటారు. So thank you so much. ఈరోజు ఇలాంటి టాలెంట్ని గుర్తించి మీరు దగ్గరుండి చాలామందికి హెల్ప్ చేశారు మీరు, నాకు తెలుసు. Thank you, thank you so much Roja ma'am. And అలానే ఇక్కడ ప్రతి ఒక్కరు అంటే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా, సుధీర్ కానీ మేము కానీ అండ్ బాలాజీ మన శివబాలాజీ గారు కానీ అండ్ ప్రతి ఒక్కరు ఇక్కడ కష్టపడి వచ్చిన వాళ్ళే అనమాట. ఒక ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆ కష్టం అందరికీ తెలుసు. అందుకే ఈరోజు అందరూ వచ్చింది కేవలము ఆ కష్టాన్ని ఒక సక్సెస్ అయ్యి ఒక ఒక పది మందికి ఏమంటారు ఆదర్శంగా నిలబడాలని చెప్పి మేమంతా వచ్చాం. సో చాలా కష్టపడినారు మీరు ఈ సినిమా చే చేయాలని. అండ్ మీ వెనకాల మిమ్మల్ని నమ్మి ఏమంటారు ప్రొడ్యూసర్స్ కావచ్చు, మిగతా అదే తెలుసు తెలుసు. సో అందుకే సపరేట్గా చెప్తున్నాను. సో అండ్ సుధీర్ చెప్పినట్టు, సో అమ్మ నిజంగా అమ్మ ఒక భర్త వెనకాల ఒక భార్య అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఆమె ఒక పవర్, ఆమె ఒక దీవెన ఖచ్చితంగా ఉంటుంది. సో ఆ ఖచ్చితంగా అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యన ఇది నాకు కొన్ని కొన్ని జరిగినాయి. సో ఆ జరగటం వల్ల I appreciate to my wife. So తను తను నిజంగా ఏమంటారు ఒక వెన్ను ఒక వెన్నుముక్కలాగా ఏమంటారు ఒక స్తంభంలా, గజ స్తంభంలాగా నాకు నిల నాకు నిలబడ్డారు. So thank you so much. ఏమంటారు ప్రతి ఒక్క భార్యకి, అంటే భర్తలకు ఉన్న ప్రతి ఒక్క భార్యకి నేను చెప్తున్నాను, చాలా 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 thanks అమ్మా. మీరందరూ వెనకాల ఉండి కరెక్ట్ బాటలు నడిపిస్తున్నారు కాబట్టి భర్తలు ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లో కానీ ఒక మంచి బాటలో ఉన్నారు. సో మీరు ఓన్లీ భార్యలాగానే కాకుండా ఒక తల్లిలాగా, ఒక చెల్లి ఏమంటారు ఒక ఒక స్నేహితుల్లాగా ఉండి ఒక మంచి ఏమంటారు మంచి వైపు తీసుకుని వెళ్తున్నారు. సో అలాగనే మీరు ఈరోజు రాకేష్ వెనకాల నిలబడ్డారు. సో ఇంత పెద్ద సినిమా తీ ఇది ఏంటి చిన్న సినిమా చిన్న సినిమా కాదు కాదు, cinema is a big, seventy mm మీద పడే cinema is big, not small movie. So ఎంత పెద్ద సినిమా మీరు తీసి రిలీజ్కి వెళ్తున్నారు చూసారా, అది it's very good, అది చాలా పెద్ద విషయం అది. సో మీ కష్టం ఒక కాసుల రూపంలో ఏమంటారు వర్షంలాగా పడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.